Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజైతే మన ఆడవాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక వీడియో చూసేద్దామండి. సో మనం ఒక్కరోజు కష్టపడి మనం వంట కావాల్సినటువన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెల మొత్తం టెన్షన్ ఫ్రీ వంట చేసుకోవచ్చు. సో నేనైతే ఇంట్లో ఇలాగే రెడీ చేసుకుంటాను, దాన్నే వీడియో షూట్ చేశాను, మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నా. వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ వీడియో ఏంటో చూసేద్దాం. సో మనం ఏ కూరలు చేసినా ఆ కూరల్లో జీలకర్ర మెంతుల పొడి వేసామంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇదిగోండి, జీలకర్ర మెంతులు ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుని ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం పౌడర్ లాగా చేసుకుని ఏ కూరల్లోకైనా వాడుకోవచ్చండి. సో పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నామంటే చట్నీ అయితే చిటికలో చేసేసేయచ్చండి. ఇంకా మేము ఈ పల్లీల పొడినే మేము ఏ తాలింపులు చేసినా దాంట్లో పప్పుల పొడిలాగా వేస్తామన్నమాట. అందుకని నేను పల్లీలు కూడా రెడీగా వేయించి పెట్టుకుంటాను. సో నూగులు కూడా మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నామంటే చాలా కూరల్లోకి వాడుకోవచ్చు, తాలింపుల్లోకి వాడుకోవచ్చు. ఇంకా నూగులు ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, పల్లీలు ఒక కప్పు, ఈ మూడింటిని మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకొని లడ్డూలాగా చేసుకొని రోజు తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. సో నల్ల నూగులు అయితే వేగడానికి కొంచెం టైం పడుతుందండి, తెల్ల నూగులు అయితే త్వరగా వేగిపోతాయి. నల్ల నూగులు పట్ పట్ అని సౌండ్ వస్తూ వేగుతాయి అన్నమాట. వీటికి అలా ఏం వేగవు, త్వరగా వేగిపోతాయి ఇవి. ఏ బెల్లం పొంగలో లేదా బెల్లానికి సంబంధించిన ఏదైనా ఐటమ్స్ చేయాలన్నప్పుడు ఈ బెల్లం తురుముకుంటూ ఉండాలి కదా. అలా కాకుండా ఒకసారి ఇలా మనం పొడిలాగా చేసి డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఏ బెల్లంతో చేసి ఏ రెసిపీస్కైనా వాడుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా ఏదన్నా ఒక, నేనైతే ఇక్కడ పెనుములో కొద్దిగా వాటర్ వేసి ఇలా పెట్టానండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా ఆవిరిలాగా పెట్టేసి ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు అనమాట. బెల్లం కొద్దిగా వేడెక్కిందంటే మనం ఏదన్నా ఒక గ్లాస్తో ఇలా కొడితేనే పౌడర్ లాగా అయిపోతుంది. బెల్లం కొద్దిగా వేడెక్కింటుంది కాబట్టి మనం జస్ట్ గ్లాస్తో ఇలా అంటే చాలండి, పొడిలాగా అయిపోతుంది. ఇప్పుడు ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా ఉంది, కొంచెం చల్లారిందంటే పొడిలాగా అయిపోతుంది అనమాట. మనం టీ కాఫీలో కూడా మనం బెల్లం వాడుకోవచ్చు, చక్కెరకు బదులుగా మనం బెల్లం వాడుకోవచ్చు. మనం షాప్స్లో ఈ మిరియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఇవన్నీ మనం షాప్స్లో తెచ్చుకుంటాం కదా, దాంట్లో ఎంత ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఉంటారు. దాని బదులు జస్ట్ ఒక 2 నిమిషాలు మనం టైం పెట్టామనుకోండి, మనమే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేను మిరియాల పొడి కూడా ఇలాగే ఇంట్లో రెడీ చేసుకుంటాను. మనం ఇలా ఏది ఫ్రై చేసి పొడి చేసుకున్నా ఫస్ట్ ఇలా ప్లేట్లో వేసి కొద్దిసేపు ఆరబెట్టేసుకోవాలండి. దాని తర్వాత మనం పొడి చేసుకుని ఆ పొడి కూడా చల్లారిపోయిన తర్వాత బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా చాలా బాగుంటుందన్నమాట. మనం వేడి మీద పొడి చేసామనుకోండి, ఆవిరి వల్ల త్వరగా చెడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. యాలకులు కూడా మనం ఇలా ఫ్రై చేసి పొడి చేసుకున్నామంటే మనం ఏ రెసిపీస్లోకైనా వాడుకోవచ్చు. యాలకులు కొంచెం ఇలా బాగా బుడ్డగా ఉబ్బుతాయి కదా, అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకోవచ్చు.
సో ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, మిరియాలు వేసి పౌడర్ చేసుకోండి. లాస్ట్లో మెంతులు వేసి పొడి చేసుకున్నామంటే సరిపోతుంది. మెంతులు వేసిన తర్వాత జీలకర్ర, మిరియాలు ఇవి పొడి చేసామనుకోండి, మనం ఏదైనా రెసిపీస్లో వేసినప్పుడు అది చేదుగా అయిపోతుంది అనమాట. అందుకని లాస్ట్లో మెంతులు వేసి పొడి చేసుకోండి. ఇంకా యాలకులు అయితే దాన్ని వేరే మిక్సీ జార్లో పౌడర్ చేసుకోండి. అది పౌడర్ చేసిన తర్వాత మనం ఏదైనా వేసి పౌడర్ చేసామనుకోండి, ఆ యాలకుల స్మెల్లే వస్తుందన్నమాట అన్నిటికీ. అందుకని చెప్పి ఇదొక టిప్ లాగా చెప్తున్నాను. ఇలా జీలకర్ర, మెంతులు, ఇంకా ఇంగువ ఈ మూడు మనం ఏ ఏ కూరల్లో వేసినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిదండి. సో ఇదైతే ప్యాన్ కేక్ రెసిపీ అండి. హెల్దీ ప్యాన్ కేక్ అనమాట. మనం అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, పిల్లలకి హ్యాపీగా ఇవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అంత మంచివి పిల్లలకి. సో 1 కప్పు మనం ఓట్స్ తీసుకున్నామండి. 1 కప్ ఓట్స్కి 2 కప్పుల రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి బదులుగా మీరు గోధుమ పిండి అయినా సరే వాడుకోవచ్చు. 2 కప్పులు రాగి పిండి వేసాం కాబట్టి 1.5 కప్పు మనం బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు బెల్లం వేసానండి. స్వీట్ అయితే మాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం వేసుకోండి, లేదా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇంకా కోకో పౌడర్ అయితే హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇంకా బేకింగ్ పౌడరు 2 స్పూన్లు, ఇంకా బేకింగ్ సోడా 1 స్పూన్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇలా అన్నీ వేసుకున్నాం కదండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని నున్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని మీరు ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 6 నెలలు ఉంటుందండి. బయట పెట్టుకున్నట్లయితే 1 మంత్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఇలా మిక్సీ జార్లో ఒక అరటిపండు, ఒక కోడిగుడ్డు వేస్తున్నాను. మీరు కోడిగుడ్డు తినని వాళ్ళైతే ఒట్టి అరటిపండే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు ప్యాన్ కేక్ మిక్స్ వేస్తున్నాను. ఇందులోనే మనం కొద్దిగా పాలు, 1 స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్కి బదులుగా మీరు వెన్న కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. ఇలా అన్నీ వేసిన తర్వాత మిక్సీలో ఒక తిప్పు తిప్పామంటే ఇలా ప్యాన్ కేక్ బ్యాటర్ రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇలా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవచ్చు. ఈ ప్యాన్ కేక్ చాలా టేస్టీగా ఉంటుందండి, ఇంకా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ ప్యాన్ కేక్ పైన మనం చాక్లెట్ సిరప్ అయినా సరే, లేకుంటే తేనె అయినా సరే వేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఒక హెల్దీ చాక్లెట్ స్ప్రెడ్ రెసిపీ చూసేద్దామా? చాలా హెల్దీ అండి. మీరు బయట నుంచి చాక్లెట్ స్ప్రెడ్ తీసుకుని వాడుతున్నట్లయితే దాన్ని స్టాప్ చేసి ఇంట్లో హెల్దీగా ఇలా పిల్లలకి చేసి ఇవ్వండి. సో ఇలా కొన్ని ఖర్జూర పండ్లు తీసుకోండి. దీంట్లో ఉండే గింజలన్నీ తీసేసేయండి. తీసేసి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇవి మనం వేయించి పెట్టుకున్న నూగులండి. ఈ నూగులు ఇక్కడ నేను తీసుకున్న ఖర్జూర పండ్లకి 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి అన్నమాట. ముందుగా ఇలా మిక్సీ జార్లో వేసిన నూగుల్ని ఒకసారి ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఖర్జూర పండ్లు కూడా వేసుకుని 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇంకా ఇందులోనే 1 స్పూన్ వరకు కోకో పౌడర్ కూడా వేసుకోండి. ఇంకా కాచి చల్లారబెట్టిన పాలు కూడా కొన్ని వేసుకుని దీన్ని మనం గ్రైండ్ చేసుకున్నామంటే మంచిగా చాక్లెట్ స్ప్రెడ్ లాగా రెడీ అవుతుందన్నమాట. దీన్ని మనం బ్రెడ్ పైన, దోశ పైన, దేనిపైన స్ప్రెడ్ చేసుకుని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడా. సో దీన్ని కూడా మనం ఏదన్నా ఎయిర్టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, 1 వీక్ వరకు కూడా ఉంటుంది. 1 వీక్ కన్నా ఎక్కువ రోజులు మనం పెట్టుకోలేమండి, పాడైపోతుంది. 1 వీక్ తర్వాత మళ్ళీ కావాలంటే మనం ఫ్రెష్గా చేసుకోవచ్చు. సో ఇడ్లీలోకి, దోశలోకి, ఇంకా చపాతీ, రైస్ ఎందులోకైనా సూపర్గా ఉండే టమాటో పికిల్ ఎలా చేయాలో చూద్దామండి. ఇలా నీట్గా కడిగి కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని ఒక ప్యాన్లో వేసుకోండి. ఇంకా ఇందులోనే రుచికి సరిపడినంత కల్లుప్పు, కొద్దిగా పసుపు, ఇంకా ఒక 2-3 స్పూన్ల వరకు నూనె వేసి బాగా కలిపేసి మూత పెట్టి ఈ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. దీన్ని చేయడానికి పెద్ద టైం ఏం పట్టదండి, మహా అయితే ఒక 10 నుంచి 15 నిమిషాల్లో ఈ పికిల్ రెడీ అయిపోతుందన్నమాట. ఈ టమాటోస్ ఉడికేటప్పుడే మీరు కొంచెం పులుపు తినే వాళ్ళైతే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చండి. చింతపండు వేసామనుకోండి ఇడ్లీ, దోశ, చపాతీ ఇలాంటి వాటికి బాగుండదన్నమాట, పుల్లగా ఉంటుంది. కాబట్టి నేను చింతపండు ఏమి వేయను, వేసిన టమాటోలు పులుపే సరిపోతుందన్నమాట. మీరు ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే మాత్రం వేసుకోండి. ఇంకా ఇలా టమాటోస్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం కారానికి తగ్గట్టు మిరప్పొడి వేసుకోవాలి. మిరప్పొడి వేసుకుని ఇలా బాగా కలిపేసి చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనంలో ఒక 100 ml వరకు నూనె వేసుకోండి. ఇంకా కొన్ని ఆవాలు వేసి ఆవాలు బాగా వేగిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఈ మూడింటి పొడి వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇంకా ఇలా తెల్లగడ్డలు కొన్ని వేసుకోవాలి. ఈ తెల్లగడ్డలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా తెల్లగడ్డలు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో పేస్ట్ కూడా వేసుకోవాలండి. సో ఇలా టమాటో పేస్ట్ మొత్తం వేసి బాగా కలిపేసి దీన్ని ఉడికించుకోవాలండి. దీనిపైన మనం మూత పెట్టకూడదు అనమాట. మూత పెట్టామంటే ఆవిరి నీళ్ళన్నీ పడతాయి కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకున్నామంటే నూనె మొత్తం ఇలా బాగా పైకి తేలిందంటే ఈ టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇడ్లీకి కానీ, దోశకు కానీ, చపాతీకి కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇలా వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి, నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని కూడా మనం ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా ఉంటుంది. ఎక్కువ రోజులు 6 నెలలు దాకా ఉంటుందని కూడా నేను చెప్పచ్చు, కానీ 6 నెలల వరకు వద్దండి. ఒక 1 మంత్కి అయ్యేలాగా చేసుకోండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోండి, అప్పుడు బాగుంటుంది.
మన ఆడవాళ్ళకి ఎన్నో రకాలుగా మేలు చేసే ఈ పొట్టు మినపప్పుతో కేవలం సున్నుండలే కాదండి, ఇంకా చాలా చేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏదైనా చేసుకోవచ్చు. సో ముందుగా ఈ పొట్టు మినపప్పుని ఒక పెనుములో వేసి ఇంకా ఇందులోనే ఒక 2-3 స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకోవాలండి. బియ్యం ఎందుకు వేసుకుంటామంటే ఈ మినపప్పు మనం పొడి చేసిన తర్వాత సున్నుండలు చేసామనుకోండి, నోటికి అంటుకుంటుందన్నమాట. అలా అంటుకోకుండా ఉండడానికి మనం కొద్దిగా బియ్యం వేస్తాం. మీకు పొట్టు మినపప్పు దొరకకపోతే నార్మల్గా మనం ఉద్దిపప్పు, మామూలు పొట్టు తీసేసిన ఉద్దిపప్పు ఉంటుంది కదా, దాన్నైనా సరే వాడుకోవచ్చు. ఈ పొట్టు మినపప్పుని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. అప్పుడే పప్పు లోపల వరకు బాగా వేగుతుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీలో వేసి నున్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అనుకోండి మీరు మిల్లుకి కూడా ఇచ్చేసేయచ్చండి. దీంతో మనం ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇంకా ఇందులోనే మనం కొద్దిగా అంటే మన తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఇంకా కాచి చల్లారబెట్టిన నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం బాగా కలిపి లడ్డూల్లాగా చుట్టుకున్నామంటే సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇలా మనం పౌడర్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండలు ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఏదో ఒక రూపంలో ఈ మినపప్పు తీసుకుంటూ ఉన్నామంటే మనకు చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్కి కానీ, బాడీ పెయిన్స్కి కానీ, ఇంకా పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇది చాలా మంచిదన్నమాట. మా సైడ్ మెచ్యూర్ అయిన పిల్లలకి కంపల్సరీ మేము పెట్టేది సున్నుండలండి. సున్నుండలే కాకుండా మనం మినపప్పుతో ఎన్నో రకాలుగా పచ్చళ్ళు కానీ ఇంకా చాలా చేసుకోవచ్చు అనమాట. ఏదో ఒక రూపంలో మనం తింటూ ఉన్నామంటే మన హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఇంకొక 3 స్పూన్ల పిండి వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి కూడా మనం మన స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. ఇంకా కొన్ని నీళ్లు కూడా వేసుకొని, ఎక్కువ నీళ్ళు వద్దండి, కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఏమి ఉండలు లేకుండా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన దాన్ని మనం గ్యాస్ పైన పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉన్నామంటే బాగా గట్టిపడిపోతుందండి, సంగటిలాగా రెడీ అవుతుందన్నమాట. ఇలా గట్టిపడినప్పుడు ఒక 2 స్పూన్ల వరకు మంచి నూనె వేసుకోవాలండి. మంచి నూనె అంటే నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసుకొని కలపాలి. మళ్ళీ బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్ల మంచి నూనె వేసుకోవాలి. ఇలా మనం మంచి నూనె వేసి చేసుకున్నామంటే నడుముకి చాలా బలం అనేసి అంటారు. ఇంకా దీన్ని మెచ్యూర్ అయిన పిల్లలకి కంపల్సరీ పెట్టండి. సో ఇంతేనండి. ఇలా ప్యాన్కి అంటుకోకుండా వచ్చింది అంటే రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం ఒక ప్లేట్లో వేసుకుని దానిపైన మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా అసలు ఎంత బాగుంటుందో చెప్పలేము. మనం ఏదైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునేటప్పుడు ఆ స్వీట్స్ అవి ఏమీ తినం కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుని తినండి, చాలా మంచిది. అంటే స్వీట్ క్రేవింగ్స్ అవన్నీ రాకుండా ఉంటాయి. ఇది తింటూ ఉంటే కూడా మనం ఏదో ఒక హల్వా తిన్నట్లు ఉంటుందన్నమాట.
ఈ మినపప్పుని ఇలా మనం వేయించి గాజు సీసాలో వేసి పెట్టుకున్నామంటే సంవత్సరమైనా సరే ఇది పాడవదండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన పని లేదు, బయట పెట్టుకున్నా కూడా సంవత్సరమైనా పాడవదనమాట. దీంతోనే మనం జావ కూడా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ, కాఫీ ఇలాంటివి తాగడానికి బదులుగా ఈ జావ చేసుకుని తాగండి, అసలు ఎంత బాగుంటుందో. ముందుగా ఇలా గిన్నెలోకి ఒక 3 స్పూన్ల వరకు ఈ మినపప్పు పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కొన్ని నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా గ్యాస్ పైన ఒక గిన్నెలో నీళ్లు కొన్ని పెట్టుకోండి. ఈ నీళ్లు బాగా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మినపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇది ఉండలేమి కట్టకుండా బాగా కలపాలి. ఇలా చిక్కబడిన తర్వాత మనం ఇందులో కొన్ని పాలు వేసుకోవాలి. ఇంకా మన స్వీట్కి తగ్గట్టు బెల్లం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని బాగా ఉడికించుకున్నామంటే జావా రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైము టీ, కాఫీ బదులు దీన్ని తాగండి, అసలు ఎంత బాగుంటుందో. షాప్లో నుండి నెయ్యి తెచ్చుకున్నామనుకోండి, దాంట్లో ఎక్కడ కల్తీ జరిగింటుందో అని భయపడతాం కదా. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా వెన్న తెచ్చుకుని నెయ్యి కాచుకున్నామంటే అందులో ఏ కల్తీ లేకుండా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. వెన్నలో కల్తీ చేయడం చాలా తక్కువ అనమాట. నెయ్యిలో ఎక్కువ కల్తీ చేస్తారు, డాల్డా వేసి కలిపేస్తారు, ఏదేదో చేస్తారనమాట. కానీ వెన్నలో అలాంటివి ఏవి చేయలేరు. అందుకనే నేను ఇలా వెన్న తీసుకొచ్చి ఇంట్లోనే నెయ్యి కాచుకుంటాను అనమాట. ఈ నెయ్యిని మనము స్లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. కాబట్టి మనం స్లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసామంటే కొద్దిసేపటికి మంచిగా నెయ్యి రెడీ అయిపోతుంది. దీన్ని కొంచెం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం వడగట్టుకోవాలి. ప్యాకెట్ పాలు తీసుకొచ్చి దానిపైన మీగడ తీసి దాంతో వెన్న ఎలా చేయాలి, నెయ్యి ఎలా చేయాలి అని కూడా మన ఛానల్లో ఆల్రెడీ పెట్టినానండి. ఎవరన్నా చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ నెయ్యి కాంచిన గిన్నెలోనే మనం రాగిపిండి వేసి కలుపుకుంటాం కదా, కానీ ఇది బయట నుంచి తెచ్చిన వెన్న కాబట్టి మనం అలా కలుపుకోలేమండి. ఆ వెన్నలో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని మనం రాగిపిండి వేసి కలుపుకున్నా అది ఉప్పు ఎక్కువ ఉంటుంది, మనం తినలేము. ఇంతేనండి, సూపర్గా మనం ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోగాకు కానీ మునగాకు కానీ కరివేపాకు కానీ ఇది ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాం అనుకోండి, దీన్ని మనం ఎక్కువ రోజులు ఎలా నిల్వ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. ఈ మునగాకైతే ముందుగానే కడిగి ఆరబెట్టి పెట్టానండి. ఈ కడిగిన మునగాకుని ఒక పెనుంలో వేసుకుని దీంట్లో ఉప్పు, పసుపు, నూనె ఈ మూడు వేసుకొని బాగా ఫ్రై చేసామనుకోండి, ఫ్రై లాగా అయిపోతుంది. దీన్ని మనం గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 2 నుంచి 3 నెలల వరకు కూడా ఉంటుంది. సో అదే విధంగానే గోగాకు కూడానండి, ఇలా ఒక పెనుంలో వేసుకుని దీంట్లో కూడా ఉప్పు, పసుపు, నూనె ఈ మూడు వేసుకుని దీన్ని కూడా బాగా ఫ్రై చేసామంటే, ఫ్రై చేసుకుని దీన్ని కూడా గాజు సీసాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే 3 నెలల వరకు ఉంటుంది.
సో ఇంతేనండి, ఈ విధంగా బాగా వేగిపోయాయి కదా. ఇలా బాగా వేగిపోయిన వాటిని పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. గోగాకు పచ్చడి ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మునగాకు పచ్చడి కానీ పొడి కానీ ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని మనం పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఒక ఐడియా కోసం నేను ఒక పచ్చడి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇది మునగాకు పచ్చడి కోసం అండి. ముందుగా ఇలా ఒక పెనం పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నూగులు ఒక 2 స్పూన్ల వరకు నూగులు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత మనం నూగులు కూడా వేసుకోవాలండి. నూగులు వేగడానికి పెద్దగా టైం పట్టదు, జస్ట్ ఒక నిమిషంలో వేగిపోతాయి. ఇలా కొద్దిసేపు వేయించుకుని దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పెనంలోనే ఒక 2-3 టమాటోలు, ఇంకా కొన్ని తెల్లగడ్డలు, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టి ఈ టమాటోలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో టమాటోస్ ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఈ మిక్సీ జార్లో నువ్వులు, ధనియాలు వేసుకున్నాం కదండి. దీన్ని ఒకసారి మనం మిక్సీలో పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న టమాటోలు ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా మనం వేయించి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, దాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా పచ్చడి రెడీ అయిపోయింది. మునగాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మనకి పదే పదే దొరకదు కాబట్టి దొరికినప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం ఏ పప్పులో కానీ ఎందులోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు గోగాకుని కూడా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర పచ్చడి కూడా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది సింపుల్గా గోగాకు పచ్చడిలో ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇది ఒక సింపుల్ ప్రాసెస్ అనమాట. సో ఇందులో అంటే ప్యాన్లో ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. కొన్ని ధనియాలు, ఎండుమిరపకాయలు, ఇంకా కొద్దిగా జీలకర్ర, ఇంకా కొన్ని మెంతులు వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా తెల్లగడ్డలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. సో దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకోవాలండి. గోంగూరలో ఆల్రెడీ ఉప్పు వేసామన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇంకొకసారి మిక్సీలో ఇలా తిప్పుకున్నామంటే ఇలా పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక కడాయిలో ఒక 2 స్పూన్ల నూనె, కొద్దిగా ఆవాలు వేసి ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇంకా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి పెద్దగా ఫ్రై అవ్వాల్సిన పని ఏం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. సో ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోగాకు పచ్చడి కూడా వేసుకోవాలి. ఈ పచ్చడి వేసి బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు అంటే నూనె బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామంటే గోగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. సో ఇంతేనండి, ఈజీగా ప్రిపేర్ చేసుకున్న మునగాకు పచ్చడి, గోగాకు పచ్చడి ఈ రెండు వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది.
మా ఇంట్లో కరివేపాకు ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని ఇలా ఎండబెట్టేసి పొడిలాగా చేసుకుంటాను అనమాట. కరివేపాకు కూడా సేమ్ ఇదేలాగానే ఫ్రై చేసుకొని దాన్ని కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలండి. ఇంకా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగింది కదండి. ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఇంకొక స్పూన్ నూనె వేసుకొని నేను కరివేపాకు ఎండబెట్టి పెట్టుకున్నానండి. మీ దగ్గర పచ్చి కరివేపాకు ఉన్నా దాన్ని కూడా మీరు ఇలా ఫ్రై చేసుకొని పౌడర్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇలా కరివేపాకు వేసాం కదా, ఈ కరివేపాకును కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మిరియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలండి. ఇంకా మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లోనే ఇంకొక స్పూన్ నూనె వేసుకొని కొద్దిగా చింతపండు, ఇంకా కొన్ని తెల్లగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. దీన్ని కూడా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకే మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒకసారి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఈ పల్లీల్లో నుంచి ఒక కప్పు పల్లీలు ఇంకా ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు వేసుకున్నాం కదండి, దీన్ని కూడా మళ్ళీ మనం ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇంతేనండి. ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే కరివేపాకు పొడి రెడీ అయిపోతుంది. కరివేపాకు పొడి కూడా ఎన్నో రకాలుగా చేస్తారు. మా సైడ్ అయితే మేము ఇలా చేస్తాం అన్నమాట. దీన్ని ఇలా గిన్నెలో వేసుకుని మనం ఇలా పొడిలాగా చేసుకోవాలండి. అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటాయన్నమాట. ఈ పొడిని అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశలో కూడా తినచ్చండి. ఇలా ఈ పొడిని ఒక కప్పులో వేసుకోండి. కొద్దిగా నూనె వేసి కలుపుకున్నామంటే ఇడ్లీ దోశని ఇలా అద్దుకుని తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ పొడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడితోనే మనం కరివేపాకు రైస్ కూడా చేసుకోవచ్చండి లంచ్ బాక్స్లోకి. ఇలా పెనంలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసి ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు, ఇంకా జీడిపప్పులు కొన్ని, పచ్చిశనగపప్పు, ఇంకా కొద్దిగా ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ లాగా పొడిలాగా చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు పొడి. ఈ పొడిని మనకి ఎంత రైస్కి కావాలో అంత పౌడర్ వేసుకొని ఇలా బాగా కలిపేసి మనం రైస్ ఆల్రెడీ వండుకొని ఉంటాం కదా, ఆ వండుకున్న రైస్ని వేసి రైస్ దీంట్లో వేసి కలిపేసామంటే కరివేపాకు రైస్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇంతేనండి. దీన్ని హ్యాపీగా మనం పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టివ్వచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
సో ఇదైతే ఇన్స్టెంట్ కబాబ్ మిక్స్ పౌడర్ అనమాట. ఈ ఒక్క పౌడర్ చేసుకుంటే మనం ఎన్నో రకాలుగా ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా దీనికోసము ఒక కప్పు కార్న్ఫ్లవర్, ఒక కప్పు మైదా వేసుకోవాలండి. ఇంకా ఇందులోనే ఒక 4 స్పూన్ల బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇదొక క్లిప్ మిస్ అయిపోయిందనమాట. ఇంకా ఇందులోనే కొద్దిగా పసుపు, ఇంకా ఒక 4-5 స్పూన్ల వరకు కారం, మిరప్పొడి వేసుకోవాలండి. మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా 4 స్పూన్ల ధనియాల పొడి, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా గరం మసాలా ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ల గరం మసాలా వేసుకోవాలి. ఇంకా దీనికి మనము అల్లం తెల్లగడ్డ పేస్ట్ వాడకుండా ఇలా సొంటి ఉంటుంది కదా, అంటే అల్లంని మనం క్లీన్ చేసి ఎండబెట్టుకున్నామంటే దాన్నే సొంటి అంటారండి. ఇలా సొంటి పొడి కూడా మనకి బయట షాప్స్లో దొరుకుతుందండి. లేదంటే మనం ఇలా అల్లం తెచ్చుకుని ఇలా ఎండబెట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఈ తెల్లగడ్డలు కూడా పౌడర్ లాగా మనకి బయట షాప్స్లో దొరుకుతుందండి, కానీ నేనైతే ఇలా చేస్తున్నాను. ఈ తెల్లగడ్డల్ని ఫస్ట్ ఇలా చితగ్గొట్టేసుకోవాలి. మనం తెల్లగడ్డలు 100 గ్రాములు తీసుకున్నాం అనుకోండి, అల్లము 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. అంటే శొంఠి 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకొని శొంఠి ఉంది కదా, శొంఠిని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, శొంఠి త్వరగా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఇలా శొంఠిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం తెల్లగడ్డలు కూడా వేసుకుని ఈ తెల్లగడ్డలు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇదిగోండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ముందు మిక్సీ జార్లో ఈ సొంటి వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలండి. దాని తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ తెల్లగడ్డలు కూడా వేసుకుని పొడిలాగా చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, దీన్ని అంతా కూడా మనం ఈ పిండి అంతా వేసుకున్నాం కదా, దీంట్లో వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మిక్సీ జార్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఈ మనం వేసిన మసాలాలన్నీ పిండికి బాగా పట్టేటట్టు మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నామంటే ఈ కబాబ్ పౌడర్ రెడీ అయిపోతుందండి. దీన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో చెప్తాను. సో ఇంతేనండి, ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే కబాబ్ పౌడర్ రెడీ అయిపోతుంది. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 4 నుంచి 5 నెలల వరకు కూడా ఉంటుంది. మనం చికెన్ కబాబ్ చేసుకోవాలనుకోండి, ఈ చికెన్లోకి ఒక కోడిగుడ్డు, ఒక 2 స్పూన్ల మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ కబాబ్ మసాలా వేసుకొని బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు నాననిచ్చి దాని తర్వాత మనం కబాబ్ లాగా చేసుకోవచ్చు. ఇంకా మష్రూమ్ మంచూరియా చేసుకోవచ్చు, ఇంకా క్యాలీఫ్లవర్తో గోబీ మంచూరియా చేసుకోవచ్చు. అంటే డ్రై గోబీ లాగా చేస్తారు కదా, అలా చేసుకోవచ్చు. పన్నీర్తో చేసుకోవచ్చు, దొండకాయతో చేసుకోవచ్చు, మీల్ మేకర్తో చేసుకోవచ్చు. మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అండి ఈ ఒక్క పిండిని మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే. బియ్యపిండి కంపల్సరీగా వేసుకోండి. బియ్యపిండి వేసుకున్నామంటే మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ వీడియోలో బియ్యపిండి వేసే క్లిప్పు మిస్ అయిందండి, అందుకే చెప్తున్నాను.
ఇంక ఇంతేనండి, ఇందులో మనం ఇంకేమీ వేయాల్సిన పని లేదు. జస్ట్ ఈ పిండి వేసామా, మనకి ఏం కావాలో దాన్ని వేసి కలుపుకొని నూనెలో ఫ్రై చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. దీంట్లో ఉప్పు కారం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనం పిండి వేసి కలిపామంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఉప్పు కారం ఎలా చూసుకోవాలి అంటే కొద్దిగా పిండిని, అంటే ఒక చిటికెడు పిండిని ఏదైనా గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి కలిపి మనం టేస్ట్ చూసామనుకోండి, ఉప్పు కారం సరిపోయిందా అనేది తెలుస్తుంది. సో మీరు చూసిన ఈ వీడియో వెనకాల నా 2 రోజులు కష్టం ఉందండి. ఇంట్లో పని చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ దాన్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలంటే అది మనం అనుకున్నంత ఈజీ కాదు. సో నా ఈ కష్టానికి మీ నుండి నేను కోరుకునేది ఒక చిన్న లైక్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలి, ఇలాంటి హెల్తీ రెసిపీస్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను ఇంకా ఇలాంటి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంట్లో పని చేసుకుంటూ ఈ వీడియోని నేను ఎలా షూట్ చేశాను అనేది ఒక వ్లాగ్ లాగా దాన్ని కూడా షూట్ చేశాను అనమాట. సో మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే మన ఛానల్కి వచ్చేసేయండి. మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉంటాయి, చూడండి. So thanks for watching. Take care. Bye bye.